ఎందుకంటే rahulgandhi యొక్క వాయిస్ కానీ, ఆయన యొక్క విధానం కానీ, ఒక విదేశాంగ విధానం కానీ, ఇవాళ పార్లమెంట్లో ఆయన మాట్లాడాడు, బయట మాట్లాడుతూ అంటాడు. చైనా గురించి విమర్శ, చైనా మన సరిహద్దుకు వచ్చింది అంటాడు, మన మిలిటరీని చంపిందంటారు. పాకిస్తాన్ పాకిస్తాన్ మీద మన మన మిసైల్స్ ఎన్ని పోయినాయి అంటాడు. మనం ఎంత మనకు ఎంత నష్టం వచ్చిందని అడుగుతాడు ఈయన. కానీ పాకిస్తాన్కి ఎంత నష్టం వచ్చిందని అడగడు, మనకెంత నష్టం వచ్చిందని అడుగుతాడు. అంటే ఒక ప్రతిపక్ష నాయకునిగా చలామణిలో లేడు. ఎందుకంటే సీనియర్ నాయకులందరూ కూడా ముక్కు విరుచుకుంటారు. ఒక డ్రెస్ కోడ్ కూడా పాటిస్తలేడు. ఒక పార్లమెంట్ మెంబరు నిండు డ్రెస్ వేసుకోవాలి, టీ షర్ట్ వేసుకొని పోతాడు పిల్లగాని చేస్తలు. పిల్లగాడా అంటే పిల్లగాడు కాదు, యాభై ఏళ్ళు దాటిండు. బ్రహ్మచారి అంటే బ్రహ్మచార మరి చెప్తలేడు, ఏ విషయం చెప్పడు. అందుకనే ఆయన మీద అంత మంచి అభిప్రాయం లేదు, అంత మంచి అభిప్రాయం ఉండదు కూడా. ఎందుకంటే ఆల్ ఇండియాలో ఒక ప్రజ్వలమైనటువంటి నాయకుడు మోడీ గారు కనిపిస్తాడు. మోడీ గారిని ఈయనను పేరలాలు చూస్తే ఎంత మాత్రం ఈయనకు ఆ దానికి ఒక వేట్ సరిపోతలేడు. అది కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రాబ్లం.